సర్వశక్తి గల దేవుని దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మరొక సమయంలో దినమును అనుగ్రహించాడు కదా, ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. ఆయన మాట్లాడే దేవుడు, చెవి యొగ్గ ఆలకించే దేవుడు. కాబట్టి ఈరోజు దేవుడు మనకిచ్చే వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయుడు. దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు మనకి ఈరోజు. విడ ఏ విషయంలో నువ్వు బాధలో, శ్లోకంలో ఉన్నావో, కష్టంలో ఉన్నావో, శ్రమలో ఉన్నావో, తీరని లోటుతో బాధపడుతూ కన్నీళ్ళు విడుస్తూ ఎవరూ నాకు సహాయం చేయట్లేదని ఏడుస్తూ కుమిలిపోతూ ఉన్నావా? దేవుడు అంటున్నాడు, ఇదిగో ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు ఏమనంటే, నీ భారము యెహోవా మీద మోపము. నువ్వు మోస్తూ ఉన్నావేమో బాధపడుతూ, ఎవ్వరు నాకు సాయం చేయట్లేదని నువ్వు వేదన పడుతున్నావేమో. దేవుడు అంటున్నాడు, నీ భారము యెహోవా మీద మోపము. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడైనా ఉపవాసం ఉండి కన్నీళ్ళు విడుచు దుఃఖించుచు మనస్ఫూర్తిగా నా వైపు తిరుగు, నీకు నేను సహాయం చేస్తానంటున్నాడు. తినేసిన సంవత్సరముల పంట దయా కిరీటం అది మళ్ళా తిరిగి నీకు ఇస్తానంటున్నాడు. అంత గొప్ప కార్యములు చేసే దేవుడు. నేనే దేవుడను, నేను తప్ప నీకు వేరే దేవుడు ఉండకూడదని కూడా ఖచ్చితంగా చెప్పాడు కదా. ఇదిగో నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకుంటాడు. ఎవ్వరు ఆదుకున్నాడు, నేనున్నాను నేనున్నాను అని అందరూ వచ్చి ఉండొచ్చు, అందరూ నిన్ను మోసం చేయొచ్చు, నువ్వు మోసపోయి ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, మోసపోక బిడ్డ అని చెప్పేసి సెలవిస్తున్నాడు. అందరూ ఉన్నా నేనున్నాను అంటారు, కానీ ఎవ్వరు కూడా నీ దగ్గరికి వచ్చి నిన్ను ఆదరించట్లేదు. ఇప్పుడు నువ్వు కష్టాలు ఉన్నప్పుడు ఎవ్వరూ నీ దగ్గరికి రావట్లేదు, అందరూ దూరం అయిపోయారు, ఇంకా నిందిస్తున్నారు. నీతిమంతులుగా ఆయన ఎన్నడును కదలనీడు. నీతిమంతులను ఎవ్వ ఎప్పుడు ఎన్నడు ఆయన కదలనీడు. నీ నీతిని నీ నిజాయితీని తప్పక దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ఎవరైతే నిన్ను మోసం చేశారో, ఎవరైతే నిన్ను బాధిస్తున్నారో వారందరూ తలదించుకునే ఒక దినం వస్తుంది. తప్పక నీకు సహాయం చేస్తాడు దేవుడు, విడుదలిస్తాడు. గొప్పగా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. కాబట్టి నీవు భయపడకు, అధైర్యపడకు. నీ అప్పులు సమస్య అయినా, నీ యొక్క ఉన్న బాధ అయినా, వేదనైనా, శోధనైనా ఏసై కొట్టివేయబోతున్నాడు, ఏసై తీసివేయబోతున్నాడు. బిడ్డ నువ్వు భయపడకు, అధైర్యపడకు, ధైర్యంగా ఉండు. దేవుడు నీతో ఈరోజు మాట్లాడుతున్నాడు. ఇదిగో నువ్వు బాధపడుతున్నట్టుగా, అనేక మంది వేదనలో ఉన్నట్టుగా, గర్భాలు లేవని, వివాహాలు కావట్లేదని, అనేకమైన సమస్యలు, అప్పులు తీరట్లేదని, లేకపోతే ఉద్యోగం రావట్లేదని, రకరకాలైన సమస్యలతో నువ్వు బాధపడుతున్నట్టుగా కనబడుతున్నది. కాబట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో, దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండు. ఆయన తప్పకుండా నీకు ద్వారాలు చేసి నీకు సహాయం చేస్తాడు. నీ ధైర్యం నిన్ను కాపాడుతుంది. ఈరోజు మరి నే ఈరోజు ఉపవాసాలు ఉన్నాం, ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరి కొరకు, మీ కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. నువ్వు కూడా ఉపవాసం ఉండి దేవునితో సావాసం కలిగి ఉండు. దేవుడు నీకు తప్పక సహాయం చేస్తాడు. నీతో దేవుడు మాట్లాడుతున్నాడు కనుక ఈ యొక్క వాగ్దానం నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా. చాలామంది చాలా రీతులుగా అయ్యా నైనా తండ్రి ఎన్నో కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందులు కనపడుతున్నారు ప్రభా. మోసపోయామని, మోసం చేస్తారని, అప్పులైపోయి అప్పులు చేస్తారని, నన్ను అప్పులు పాలు చేస్తారు, నేనున్నానని అందరూ వచ్చి ఈరోజు అందరూ విడిచిపెట్టి దూరం అయిపోయారని ఏడుస్తున్న బిడ్డలు కనబడుతున్నారు ప్రభా. వారందరి మీద నీ ఆత్మను కుమ్మరించండి. నీ భారమంతా యెహోవా మీద మోపమని, అయ్యా ఆయనే నిన్ను ఆదుకుంటున్నానని తండ్రి, నీతిమంతుల్ని అన్న ఆయన ఎన్నడూ కదలనీడని నువ్వు సెలవిచ్చావు ప్రభా. నీకే వందనాలు. ఈ కృప, నీ ఆదరణ, సన్నిధి వారి మీద కుమ్మరించి వారికి ఉన్న సమస్య కొట్టివేసి అయ్యా నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. వారి పట్ల మీరు గొప్ప కార్యం జరిగించండి. వేదనలో ఉన్న వారందరికీ విరిగిన మనసు, నలిగిన హృదయముతో మీరుండి సహాయం చేసే దేవుడు ప్రభా, మీ కృపనుతో నింపి బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని వెలిగించండి, ఆ వెలుగులో నడిపించండి, గర్భాలు తెరవండి. అయ్యా గర్భాల ఫలం లేదని ఎంతోమంది ఎన్నో రీతులుగా నిందిస్తూ ఆ బిడ్డను బాధ పెడుతూ ఉన్నారేమో తండ్రి, బిడ్డలను బాధ పెడుతున్నారేమో. ఆ గర్భాలు తెరవండి నాయన. ఏదైతే కోల్పోయిందో దానికి రెండంతలుగా దీవెన గొడ్రాలు ప్రభు నైనా తండ్రి ఏడు మంది పిల్లల్ని కంటుందని నువ్వు సెలవిచ్చావు. ఆ రీతిగానైనా సహాయం చేయండి. యెరూషలేము యెరూషలేము పట్టణం కొరకు, సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను. శత్రువులు మిత్రులుగా చేసి సహాయం చేయండి. పరిశుద్ధాత్ముడా నీకు వందన. రాజులు, లీడర్లు, అధికారులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు జ్ఞాపకం చేసుకుని వారి చుట్టూ నీ కంచె వేసి నీ కాపుదలు దయచేయమని ప్రార్థన చేస్తున్న రైతుల పట్ల కూడా సహాయం చేయండి. బీదలను కూడా కనికరించి సహాయం చేయండి. ఈ సేవకులు, సేవకులు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో వారి పట్ల మీ మహిమాన్ని, ఆత్మను కుమ్మరించి ఆత్మ మహత్కార్యాలు జరిగించి మహాగణుడైన దేవాది దేవుని యొక్క శక్తిని, అభిషేకాన్ని కుమ్మరించి దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.